హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నా డే టు డే లైఫ్ చూపిస్తానండి. మార్నింగ్ లేచాను, సో టైం చూపిస్తాను.
నేను డైలీ వచ్చేసి ఫోర్ థర్టీకి లేస్తానండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి నేను నాకు ఫైవ్కి యోగా క్లాస్ ఉంటుంది. ఫైవ్కి యోగా క్లాస్కి వెళ్తానండి. సో ఈ మధ్యన మా బాబుని కరాటీ క్లాస్లో కూడా జాయిన్ చేశాను. మా బాబు కరాటీ క్లాస్ కూడా ఫైవ్కి అండి. సో వాడిని డ్రాప్ చేసి నేను యోగా క్లాస్కి అనేది వెళ్తాను. వా టైమింగ్స్ వచ్చేసి ఫైవ్ టు సెవెన్ అండి కరాటీ క్లాసు. సో సెవెన్ అయింది. సో నా యోగా క్లాస్ కంప్లీట్ అయ్యి నేను జాగింగ్ నుంచి వచ్చేటప్పుడు నేను మా బాబుని పిక్ చేసుకుందామని వచ్చానండి. సో ఇది వాడి కరాటీ ప్లేస్ అండి. సో కరాటీ అనేది వాడు ఇక్కడ నేర్చుకుంటాడు మా బాబు అనేది. సో మా బాబుకి ఈరోజు స్కూల్ సెలవు అండి, లీవ్. సో కాబట్టి చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో, స్కూల్ లేదు అన్నాను కాబట్టి. సో ఇలా మా బాబుని ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత ఇల్లు చిమ్మేసుకున్నానండి. ఇల్లు శుభ్రంగా చేసుకున్న తర్వాత ఎటు స్కూల్ లేదు కాబట్టి పూజ చేసుకుందాం ప్రశాంతంగా అనిపించింది. ఎటు స్కూల్ ఉంటే బాబు హడావుడితోనే సరిపోతుంది కదండి పిల్లలకి మనకి. సో స్కూల్ లేదు కాబట్టి ఇలా హడావుడిగా లేకుండా పూజ చేసుకుందాం అనిపించింది. సో ఇంకా వాడి ఆకలికి ఉండలేకపోయాడండి. అమ్మ నాకు ఏదైనా టిఫిన్ వేసి పెట్టేసేసి ఫస్ట్ అనేసరికి ఇంట్లో దోశ పిండి ఉంది. సో దోశ వేసేసి వాడికి ఇచ్చేసేసానండి స్టా ఫస్ట్. మా బాబుకి టిఫిన్లోకి పచ్చడే ఉండాలని అదేమి రూల్ ఏం లేదండి, ఏది ఉంటే అది తినేసేస్తాడు. సో వాడికి అల్లపు చట్నీతో వేసి పెట్టేసేసానండి. దోశలు రెండు వేసేసి ఇచ్చేసేసాను, తినేసేస్తున్నాడు. సో ఇలా మా బాబుకి టిఫిన్ వేసి పెట్టేసి నేను ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళానండి. నేను స్నానం చేసి వచ్చి ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నేను ఇంట్లో పూజ చేయటం వల్ల నాకు ఎందుకో మైండ్ అనేది కొంచెం రిలాక్సేషన్గా ఉంటుందండి. ఎందుకో మనసు ప్రశాంతత నాకు దొరుకుతుంది అనిపించింది నాకైతే.
పూజ కంప్లీట్ చేసిన తర్వాత వంటగదిలోకి వచ్చాను, వంట చేద్దామని. లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి. సో ఇంట్లో కూరగాయలు చూస్తే గుత్తి వంకాయలు ఉన్నాయండి. సో ఇలా ఈ గుత్తి వంకాయలతో ఫ్రై చేయాలి అనిపించింది. కర్రీ ఆల్రెడీ పోన్ మార్నింగ్ చేశానండి. మా ఆయన పొద్దున్నే వెళ్ళిపోతారు, మధ్యాహ్నం అన్నానికి రాడు. సో అందుకని ఆయన కోసమని వెంటనే బెండకాయ పులుసు అనేది వేసేసాను పొద్దునే. సో ఇలా మా కోసమని గుత్తి వంకాయలతో ఫ్రై చేయాలి అనిపించింది, ఫ్రై చేస్తాను. అండ్ ఆ ఫ్రై చేసే విధానం ఏంటి అనేది కూడా చూపిస్తానండి, చూసేయండి.
నేను ఒక హాఫ్ కేజీ వరకు వంకాయల్ని, లేత వంకాయల్ని తీసుకొని ఇలా శుభ్రంగా కడుక్కున్నానండి. ఇలా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకున్నాను, నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసేసానండి. తర్వాత ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని దాంట్లోకి పచ్చిశనగపప్పు అలానే మినప్పప్పు వేయించుకొని ఫ్రై చేసుకున్నాను ముందుగా. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి పుటానీ కూడా వేసుకోవాలండి, రెండు స్పూన్లు. ఇలా పుటానీ వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పుటానీ వేయించిన తర్వాత ఒక రెండు స్పూన్ల జీలకర్ర అలానే రెండు స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా అన్నీ వేయించిన తర్వాత చివరిగా ఒక రెండు స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని బాగా వేయించాలి. ఇలా వేయించిన తర్వాత కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని, అలానే స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఎండు కొబ్బరిని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా చల్లారనివ్వాలి బాగా. చల్లారనిచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక ఫైన్ పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. దానిలోకి వెల్లుల్లి, అలానే పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇలా ఒక ఫైన్ పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ ఫైన్ పౌడర్ లాగా వస్తే సరిపోతుంది. ఈ పౌడర్ని మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలండి బాగా. చూడండి, చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని వంకాయల్ని కూడా స్టఫ్ చేసుకోవాలండి. ఇలా స్టఫ్ చేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. మీరు వంకాయలు ముదిరి తీసుకున్నట్టయితే ఇలాగా స్టఫ్ చేసుకునే ముందుగానే ఒకసారి ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. నేను ఇవి లేత వంకాయలు తీసుకున్నాను కాబట్టి అప్పటికప్పుడే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా రెండు స్పూన్ల నూనె వేసుకొని అందులోకి మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని వేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి బాగా. ఇలా వదిలేయకుండా మూత పెట్టిన తర్వాత ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కూడా మూత తీసి బాగా కలుపుకుంటూ ఉండాలి. రెండు పక్కలా కూడా బాగా వేగాలండి. చూడండి, ఇలాగ బాగా మగ్గిన తర్వాత వంకాయల్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్లో కొంచెం మిగులుతుంది కదా, ఆ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే వంకాయ ఫ్రై రెడీ అవుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఇలా వంకాయ ఫ్రై అయిపోయేలోపు మా బాబు నిద్రపోయాడండి. సో మా బాబు నిద్రపోయాడు కాబట్టి నేను కూడా కొంతసేపు పడుకొని లేచాను. టైం వచ్చేసి టూ అయిందండి. పడుకొని లేచి మా బాబుకి లంచ్ అనేది పెట్టుకోవటం జరుగుతుంది నేను. సో లంచ్ కోసమని అన్నం పెట్టి అలానే ఫ్రై కూడా వేసే వేసానండి. సో మా బా మా బాబు వచ్చేసి ఈ మధ్య కరాటీ క్లాస్కి వెళ్ళటం వల్ల ఎర్లీ మార్నింగ్ లేస్తున్నారు కాబట్టి మధ్యాహ్నం పూట బాగా పడుకుంటున్నారండి. లేకపోతే ఇదివరకు అస్సలు పడుకునేవాడు కాదు. సో ఆ కరాటీ క్లాస్ వల్ల చాలా ఒళ్ళు అనేది అలిసిపోయి పడుకోవడం జరుగుతుంది మా బాబు. చూడండి, ఇలా లంచ్ అనేది పెట్టేసుకొని నేను వాడు ఒకేసారి తిందామనిపించేసింది. వాడికి ఒకే మా బాబుకి పెట్టేసేసి నేను కూడా తినేద్దాం అనిపించిందండి. సో మా బాబుకి దేంట్లోకైనా సరే అన్నంలోకి నెయ్యి వేయటం అలవాటు నాకు. సో మా బాబుకి పెట్టేస్తూ నేను కూడా తినేసేస్తున్నానండి. అదేవిధంగా మా బాబుకి ఇప్పటికీ కూడా నేను నోట్లో పెట్టుకోవడం జరుగుతుందండి. వాడు తినమంటే గంటలు గంటలు తింటాడు టీవీ చూస్తూ. అందుకనే నేను వాడికి నోట్లో పెట్టుకుంటానండి ఇప్పటికైనా సరే నేను.
పిల్లలకి మనం ఇంట్రెస్ట్తో పెట్టుకుంటే వాళ్ళు అనేది మనకి చాలా యాక్టివ్గా కనిపిస్తారు కదా. వాళ్ళు తినే ఒక ముద్ద తింటారండి అంతే, తర్వాత నాకు వద్దు వద్దు అని మారం చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఈ వయసులో కూడా నేను మా బాబుకి అన్నం పెట్టుకుంటానండి నోట్లో. సో కూర అన్నం తినిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చి పెరుగన్నం పెడతానండి. రెండు వెంట వెంటనే పెట్టడం వల్ల మా బాబుకి వామిటింగ్ సెన్సేషన్ ఉంది. సో వాంతులు వాంతులు చేసుకుంటాడు. సో మా బాబు ఆడుకోవడానికి వెళ్ళాడండి, ఫోర్ అయింది. సో ఫోర్కి నాకు ఇంట్లో బట్టలు అనేది ఉన్నాయి. సో మార్నింగ్ బట్టలు ఉతికానండి. నాయి అనేది నాయి మా మదరి మాత్రమే వాషింగ్ మిషన్లో వేస్తానండి. మా ఆయనయి అలానే మా బాబువి వచ్చేసి నేనే ఉతుకుతాను శుభ్రంగా. ఇలా ఉతికిన తర్వాత బట్టలు అనేది మడతేయటం జరుగుతుంది. నేను యోగా క్లాస్కి వెళ్ళటం వల్ల మా మేడం వచ్చేసి వెయిట్కి తగ్గట్టుగా వాటర్ కన్స్టి వాటర్ అనేది తాగాలి అని చెప్తారు. సో డైలీ వచ్చేసి నేను త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ తాగుతానండి. సో ఆ వాటర్ బాటిల్ పక్కన పెట్టేసుకొని ఆ వాటర్ బాటిల్తో నేను త్రీ త్రీ బాటిల్స్ అనేది తాగుతాను నేను డైలీ అనేది. సో ఇలా బట్టలు మడతేసేసుకొని, మనకి ఇంట్లో పని ఉండదు అని అనుకుంటారు కానీ ఇంట్లో మనకి ఎప్పటికప్పుడు పని సరిపోతుందండి. మన పిల్లలతో వచ్చేసి ఇంట్లో ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. బట్టలు కానీ అలానే షింక్లో గిన్నెలు కానీ అలా ఉండిపోతాయి. పిల్లలు ఉంటే ఇంకా ఎక్కువ పని ఉంటుందండి. వాళ్ళ బొమ్మలు కానీ వాళ్ళని సర్దుకోవడం కానీ అలానే చేసుకోవాలనిపించింది. సో ఇంట్లో ఖాళీగా ఎందుకు అనేది కూడా జాబ్కి వెళ్ళాలి అనిపించి ఇలా ఈ పనులు అనేది ఉంటాయి కాబట్టి ఇంకా జాబ్కి ఏం వెళ్తాము అని కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు. బట్ కాకపోతే మనం కాళ్ళ మీద మనం నిలబడాలి కాబట్టి జాబ్ అనేది మ్యాండేటరీ అండి ఎవరికైనా సరే. సో ఇలా చూడండి సిక్స్ అయింది. మా బాబు ఇక్కడ మా రోడ్లో ఉన్న పిల్లలతో ఆడుకుంటున్నారండి. సో వాడితో పాటుగానే ఒక అరగంట నేను కూడా నుంచొని ఆడించుకున్నానండి. ఇలా ఆడి ఇలా వాడు ఇంకా ఆడుకుంటానమ్మా నువ్వు వెళ్ళి పని చేసుకో అన్నారు. సో నేను వచ్చేసి మళ్ళీ ఇల్లు ఈవినింగ్ అయ్యేసింది కదండి, ఇల్లు చిమ్ముకోవాలి కదా, ఇల్లు చిమ్మేసేసుకొని ఇంట్లో పనులు చేసుకోవడం జరుగుతుంది నేను. సో నా డే టు డే లైఫ్ అనేది ఇదండి. సో ప్రజెంట్ నేను హౌస్ వైఫ్ని కాబట్టి నాకున్న పనులు అనేది ఇవే ఉంటాయి. సో ఇల్లు మొత్తం ఇలా మళ్ళీ శుభ్రంగా చేసుకున్నాను. పిల్లలు ఉంటే మనం ఎన్ని గంట గంటకి చిమ్మినా కూడా సరిపోతుంది కదండి మన పిల్లలతో. వాళ్ళు చేసే అల్లరి కానీ డ్రాయింగ్స్, షీట్స్, పేపర్స్, కటింగ్స్ అన్నీ వేస్తారు మా బాబు అయితే. సో నాకు సాంగ్స్ అనేవి చాలా ఇష్టం అండి. సాంగ్స్ వింటూ ఏదైనా పని చేసుకోవడం నాకు చాలా హ్యాపీనెస్ అనేది ఇస్తుంది. చాలా రిలాక్సేషన్గా ఉంటుందండి నాకు సాంగ్స్ వినటం వల్ల. సో ఇలాగా ఇల్లు చిమ్మేసేసుకొని సర్దుకున్నానండి ఇల్లు అనేది.
ఇల్లు సర్దుకున్న తర్వాత షింక్లో గిన్నెలు ఉన్నాయి.
టైం వచ్చేసి సెవెన్ అయిందండి ఈవినింగ్. సో మధ్యాహ్నం నేను కర్రీ చేశాను కదా ఫ్రై అనేది, దానికి సంబంధించిన గిన్నెలు ఉన్నాయి షింక్లో. అవి కడిగేసేసి మా బాబు ఆడుకోవడానికి వెళ్ళారు. తీసుకొచ్చేసుకుని స్నానం చేపించేసేసి నేను కూడా స్నానం చేసి తినేసి పడుకోవటమేనండి. ఇది మా డైలీ రొటీన్ వచ్చేసేసి. మళ్ళీ మార్నింగ్ ఫోర్ థర్టీ కంపల్సరీ లేస్తామండి ఇద్దరం కూడా. వారికి వచ్చేసి కరాటే క్లాస్ ఉంటుంది, నాకు వచ్చేసి యోగా క్లాస్ అండ్ జాగింగ్కి కూడా వెళ్ళాలి నేను. సో ఇది నా డైలీ రొటీన్. సో ఎలా ఏంటి ఈ గిన్నెలు అనేది ఉన్నాయి. సో
షింక్లో గిన్నెలు మొత్తం కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత మా బాబుని తీసుకొచ్చేసుకొని స్నానం చేయించి నేను కూడా స్నానం చేయాలి. ఇలా షింక్లో గిన్నెలు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి గ్యాస్ పొయ్యి కూడా శుభ్రంగా కడుక్కుంటానండి. ఎర్లీ మార్నింగ్కి రెడీ చేసుకుంటాను. సో ఇలా మా బాబుని స్నానం చేయించి నేను కూడా స్నానం చేసి మా బాబుకి లంచ్ డిన్నర్ పెట్టేసుకుంటున్నానండి. ఎవ్రీ నైట్ వచ్చేసి మా బాబు పెరుగన్నం మాత్రమే తింటాడు. సో ఇలా నా డే టు డే లైఫ్ ఇలా అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ పడుకోవేంత వరకు ఇది నా లైఫ్ అనేది చూడండి.
సో ఇది నా డైలీ రొటీన్ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇది నా డైలీ రొటీన్. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా రేపు మార్నింగ్ మళ్ళీ ఫోర్ థర్టీకి లేవాలి, మళ్ళీ as usual work. Bye bye.